నమస్సుమాంజలు తెలియజేస్తూ, పెద్దలు తెలిగుంట్ల రమేష్ గుప్తా గారు ఒక ధార్మిక దిగ్గజం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వారిని ఎరుగుదును నేను. వర్గల్ సరస్వతి ఆలయం శంకుస్థాపన నాటి నుంచి నేను ఈనాడులో పనిచేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే విధమైనటువంటి ఆ ధార్మికత, అదే విధమైనటువంటి చొరవ, మంచితనము, మానవత్వము ఇవన్నీ మూర్తీభవించినటువంటి మహోన్నత వ్యక్తి మా రమేష్ గుప్తా గారు. నాకు పది పదిహేను రోజులకు ఒక్కసారి ఓ మెసేజ్ పెట్టడమో ఫోన్ చేయడమో వారు చేస్తుంటారు. అయ్యా, నాగపూర్లో ఈ సంఘటన జరిగింది, పశ్చిమ బెంగాల్లో ఈ సంఘటన జరిగింది, హైదరాబాద్లో ఇది జరిగింది, మనమేమో మూడు పూటలా భోంచేస్తున్నాం, హాయిగా ఉంటున్నాం, మన కర్తవ్యం ఏంటి? ఇలా చాలా బాధపడుతూ అర్ధరాత్రి అపరాత్రి కూడా ధర్మం గురించి, ధర్మ పరిరక్షణ గురించి, నైతిక విలువల గురించి, ఈ దేశం గురించి ఎక్కువగా ఆలోచించే అతి కొద్ది మంది ధార్మికుల్లో మా రమేష్ గుప్తా గారు ఒకరు, ముఖ్యులు, అగ్రగణ్యులు. ఇది నేను ముఖస్తుతి కోసం కాదు, నేను ముప్పై ఏళ్లుగా వారిని దగ్గరగా చూసిన వ్యక్తిగా నేను చెప్తూ ఉన్నా. అంతేగాక ఎవ్వరు తన దగ్గర వెళ్ళినా ఏదైనా మంచి కార్యక్రమం చేస్తున్నామంటే ఏ మాత్రం సంశయించకుండా నేనున్నాను అని చాలా వాత్సల్యంతో సహాయం చేయగలిగినటువంటి వదాన్యశీలి కూడా రమేష్ గుప్తా గారు. వారు అన్నారు, ఓ వంద సంస్థల్లో వారు ధర్మకర్త అయి ఉంటారు, ఒక వంద సంస్థల్లో చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. ప్రధానంగా జిఆర్ స్వామి వారి ఆశ్రమాన్ని యొక్క ఆ మొత్తం దానికి చైర్మన్ గా కూడా వారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంకా కంచికామకోటి పీఠంలో కంచి స్వామి వారికి, గణపతి సచ్చిదానంద స్వామి వారికి మొన్ననే వారి ఇంటికి స్వామివారు వచ్చి కూడా వెళ్ళారు. శృంగేరి జగద్గురువులకు, ఇలా ఒకటి కాదు అనేక సంస్థలతో వారికి అటువంటి సంబంధం ఉంది. అలాంటి వారు అధ్యక్షులుగా ఉన్న ఆదిశంకర భక్త సమాజంలో సాక్షాత్తు ఆదిశంకరుల తత్వాన్ని ఔపాసన పట్టిన బంగారయ్య శర్మ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు జరుగుతుండడం సుసంపన్నం, సుశోభితం కాకుండా ఇంకెలా ఉంటుంది? వారు అన్నట్టు శ్వాస, ధ్యాస, తపన అంతా ఆదిశంకరుల గురించే, ధర్మ సంస్థాపన గురించే. తన జీవితాన్ని కూడా బహుశా ఇందుకోసమే అంకితం చేసి ఒకే మార్గంలో ఉంటూ గత పదిహేను ఇరవై ఏళ్లుగా నేను వారిని చూస్తూ ఉన్నాను.
కాలడిలో ఆదిశంకరులు ఒక పేదింటిరాలికి దుస్థితిని చూసి కనకధార వర్షం కురిపించి బంగారు వర్షం కురిపిస్తే, అదే ఆదిశంకరులు బంగారయ్య రూపంలో బంగారంలో ఆదిశంకర తత్వాన్ని అందించి మనకు అందించారా అనేది కూడా అనిపిస్తుంది. చాలా త్యాగం ఉండాలండి ఏదైనా ధార్మిక కార్యక్రమం చేయాలంటే, సాహసం కూడా ఉండాలి, అనేక ఆటుపోట్లు ఎదుర్కోవాలి, ప్రతిబంధకాలు ఎదుర్కోవాలి, సమయం ఎక్కువ కేటాయించాలి. ఇవన్నీ కూడా చూసుకుంటూ వారు నిస్వార్థంగా ఆదిశంకరుల తత్వాన్ని ఇంకెవ్వరూ చూపించని విధంగా తెలుగు రాష్ట్రాల్లో మనకు ఆ పన్నెండు రోజుల పాటు ఆదిశంకరులు మన కళ్ళ ఎదుట నడయాడుతున్నారా అన్న విధంగా చూపిస్తుండడం గొప్ప విషయం. అందున అత్యద్భుతమైన ఘట్టం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో పన్నెండు రోజుల పాటు జరిగిన అది గొప్ప విషయం. కాకపోతే ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఉభయ జగద్గురువులు సువర్ణ భారతి గోశాల చూసినప్పుడల్లా కూడా ఎంతో గర్వం తొణికిసలాడుతుంటుంది, రోమాంచితమవుతుంటుంది. ఈ ప్రాంతమంతా ఎలాంటి ప్రాంతమో తెలుసు, ఇంకా కొద్దిగా ముందుకు పోతే ఎలా ఉంటుందో తెలుసు. అలాంటి చోట ఉభయ జగద్గురువుల ఆ చిత్రపటాలతో సువర్ణ భారతి గోశాల ఉండడం అనేది ఈ ప్రాంతం మొత్తం పునీతం చేయడానికే వారు ఇచ్చారు, వీరు నిర్వహిస్తూ ఉన్నారు. ఇద్దరూ మహనీయులు, ఇద్దరికి ఈ భాగ్యనగరం రుణపడి ఉంటుంది. ఇకపోతే ఏ జగద్గురువుల యొక్క సన్యాసాశ్రమం స్వీకరించి యాభై ఏళ్లు గడిచిన సందర్భంగా ఈ సువర్ణ భారతి పేరుతో అనేక కార్యక్రమాలు వారు ఇక్కడ కానీ నాయకంపల్లిలో కానీ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు వజ్రోత్సవ భారతి కార్యక్రమం ఈ సంవత్సరం అంతా జరుగుతుంది. ఈ వజ్రోత్సవ భారతిలో శంకర జయంతి ఉత్సవాలు జరుగుతుండడం కూడా చాలా ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. అందున ఆదిశంకరులు ఏ ఏ ఆలయాలను పునరుద్ధరణ చేశారు, రజో తమో గుణం నుంచి వాటి సాత్వికతను తీసుకురావడానికి ఎక్కడెక్కడ యంత్రాలు ప్రతిష్ఠించారు. ఉదాహరణ మన బాసర సరస్వతి దేవాలయం. అప్పటిదాకా ఆ పరిగణలోకి అడుగు పెట్టడానికి సాహసం చేయని వారు ఎప్పుడైతే ఆదిశంకరులు వెళ్ళి అక్కడ తమో గుణంతో ఉన్నటువంటి యంత్రాన్ని వారు ప్రతిష్ఠించారో ఇప్పుడు మహా భారతదేశంలోనే గొప్ప సరస్వతి క్షేత్రంగా విరాజిస్తుంది. చాలా తక్కువ మందికి తెలుసు ఆ విషయం, ఆ పురాణ గాథలు ఉంది. అలాంటి వేలాది ఆలయాలు పాదయాత్ర చేస్తూ భారతదేశంలో మనల్ని ఉద్ధరించినటువంటి మహానుభావుడు అద్వైత సిద్ధాంతకర్త ఆదిశంకరులు. ఆదిశంకరులు వ్యాస వాల్మీకులు తర్వాత మన భారతదేశంలో మన మతం ఇక లేదు, మొత్తం కనుమరుగైపోయింది. ఈ పాషండ మతాలు వచ్చి చేరాయి, ఆలయాలన్నీ ధ్వంసం చేశారు, మొత్తం కనిపించిన బ్రాహ్మణ్ణి వైదిక సాహిత్యాన్ని మొత్తం ఛిద్రం చేస్తున్నారు. అలాంటి సమయంలో శంకర శంకర సాక్షాత్ ఆ పరమేశ్వరుడే ఆదిశంకరుల రూపంలో కాలడిలో జన్మించి చిన్న వయస్సులోనే మొత్తం ఆ మతాలన్నింటినీ ఖండించి మళ్ళీ పునర్వైభవాన్ని అద్వైత సిద్ధాంతం స్థాపించి మళ్ళీ మనకు ఆ వైభవాన్ని ఇచ్చి ఇన్ని సంవత్సరాలుగా ఇంత వైభవాన్ని తీసుకొస్తున్నారంటే అందరము మర్చిపోయాము. చరిత్రలో ఒక వంద ఏళ్లుగా అంత ప్రాచుర్యం ఆదిశంకరుల గురించి రావట్లేదు. అలాంటి పరిస్థితులలో భాగ్యనగరంలో చాలా గొప్పగా ఈ ఆదిశంకర భక్త సమాజం పేరులోనే ఉంది. ఆ పేరు తలుచుకుంటూనే మనకు ఎంతో ఆనంద పారవశ్యం అవుతాం. అలాంటి ఈ కార్యక్రమంలో ఈ పన్నెండు రోజుల పాటు జరిగేటువంటి ఈ వైభవోత్సవాల్లో ముగ్గురు మహనీయులని సూచించగానే వారు నాకు ఫోన్ చేయగానే మొదట ఒక విజ్ఞాపన చేస్తున్నారు. బంగారయ్య శర్మ గారు అనగానే చెప్పండి మీరేం చెప్పినా ఆచరిద్దామన్నారు. లేదండి, మహానుభావులు ముగ్గురు ఈ రాష్ట్రంలో చాలా మందికి తెలియదు. ఓ శాస్త్ర విశ్వనాథ శాస్త్రి అంటే చతురామ్నాయ పీఠాల నుంచి పట్టా ఉంది వారికి. అభినవ విద్యాతీర్థులు వెతుక్కుంటూ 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 శంకర మఠం నుంచి శంకర మఠాన్ని ప్రతిష్ఠ చేసి, నల్లకుంట శంకర మఠాన్ని ప్రతిష్ఠ చేసి నేరుగా శివంపేటకు వెళ్ళారు. అది చాలా మందికి తెలియదు, ఆ ఫోటోలు ఉన్నాయి ఆ ఊళ్ళో. నేను వస్తున్నాను మీ ఊరికి అని ఒక పాకలో ఉన్నారు ఆ స్వామివారు శివంపేటలో మూడు రోజులు ఉన్నారు. అభినవ విద్యాతీర్థుల దగ్గర కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి అనేక మంది పండితులు గణపతి వాక్యార్థ సదస్సులో వస్తే ఈయన అగ్రగణ్యుడిగా వెళ్లి శాస్త్ర సభ అక్కడ చేసి మిగతా వాళ్ళ ముందర ప్రశంసలు అందుకొని సాక్షాత్తు అభినవ విద్యాతీర్థులే పట్టా ఇచ్చిన సందర్భం. వారి పరంపరలో భారతీర్థ స్వామి వారు రెండు సార్లు మూడు మూడు రోజులు ఉన్నారు ఆ ఊళ్ళో వారి నివాసంలో. అలాంటి మహనీయుడు వారికి పీల్ పీల్ఖానాలో, బహుశా మా రమేష్ గుప్తా గారు చిన్న వయసు ఉంటుంది, పీల్ఖానాలో గజారోహణం అరవై రెండు సంవత్సరంలో జరిగింది. వేల మంది భారతదేశ వ్యాప్తంగా వచ్చారు ఇక్కడికి. అక్కడ కరపాత్ర స్వామి వారు, ఇక్కడ అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఇద్దరూ కలిసి సర్వ శోభకృతునామ సంవత్సరం అరవై మొన్న వచ్చిన శోభకృతు కాక అరవై ఏళ్ల క్రితం శోభకృతునామ సంవత్సరంలో ప్రతి ఇరవై ముప్పై ఏళ్లకు క్షయమాసం అని ఒకటి వస్తుంది, అధిక మాసాలలాగా. ఆ క్షయమాసం వస్తున్నప్పుడు మనమంతా దీన్ని క్షయమాసాన్ని ఎలా నిర్ణయించాలి అంటే కరపాత్ర స్వామి వారు, అభినవ విద్యాతీర్థులు ఇద్దరు కలిసి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి నాయకత్వంలో కమిటీ వేసి భారతదేశ వ్యాప్తంగా ఆనాడు సిద్ధాంతులు వస్తే పెద్ద సభ పెట్టి ఆయన ద్వారా నిర్ణయించారు. ఇట్లా అనేక పురస్కారాలు అందుకున్నటువంటి ఆ మహనీయుడి శతజయంతిని ఇక్కడ చేసుకుంటుండడం కూడా చాలా చాలా గొప్ప విషయం. పౌరాణిక సార్వభౌములు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి గురించి చెప్పే అర్హత కూడా లేదు. అంతటి మహానుభావుడు వారు. సాక్షాత్తు వ్యాస మహర్షి వాల్మీకి స్వరూపమే వారు. ఇక వారు కొడకండ్ల సిద్ధాంతి పాలకుర్తి సుబ్బరామ సిద్ధాంతి గారు పదిహేను వందల ఆలయాలు ప్రతిష్ఠ చేశారు. అమ్మవారి స్వరూపం శాక్తేయులు వారు వేలాది మందికి పూర్ణ దీక్ష ఇచ్చినటువంటి గొప్ప శాక్తేయులు వారు సిద్ధాంతి. కేసీఆర్ వారిని పల్లకీలో కూర్చుండబెట్టి ఊరేగించిన సందర్భం మనం ఇంకా గుర్తుంచుకుంటే ఉంటుంది. స్వర్ణ కంకణం.
ధరింపజేసి చాలా మందికి వారు గురుతుల్యులుగా ఉన్నారు. వేలాది మందికి పూర్ణ దీక్ష ఇచ్చినటువంటి మహానుభావులు. ఈ ముగ్గురు యొక్క శతజయంతి జరగడం ఈ ఆ సువర్ణ భారతి గోశాలలో ఆదిశంకర భక్త సమాజం ఆదిశంకరుల జయంత్యుత్సవాల్లో ఒక అత్యద్భుతమైన ఘట్టంగా మూడు రోజులు ఉంటుంది. నా వంతుగా నేను విచ్చేసి స్వచ్ఛందంగా ఈ మూడు కార్యక్రమాల్లో పాల్గొని సేవ చేస్తానని, ముఖ్యంగా మా రమేష్ గారి యొక్క మొత్తం ఉంటాము, దీంట్లో బాధ్యత తీసుకుంటాను చెబుతూ, రమేష్ గారు మా అందరికీ పెద్ద దిక్కు. అనుక్షణం మమ్మల్ని అందరినీ ధర్మ మార్గంలో పయనించాలి అని చాలా సౌజన్యంతో, సౌజన్యశీలిగా వారు వాత్సల్యంతో చెప్తూ ఉంటారు. వారు ఉండడం కూడా అందరూ తెలుగు వారందరూ.